V Cardiac multi speciality hospital Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు
తెనాలిలో ఈరోజు ఉదయం నుండి వేసవి వేడి చల్లని గాలులతో ఎలా ప్రజలకు ఉపశమనం లభించిందో, అదేవిధంగా తెనాలిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం సత్రం కమిటీ ఎన్నిక వేడి కూడా ఎట్టకేలకు తాత్కాలిక ఉపశమనం లభించింది. గత కొన్ని రోజులుగా దేవస్థానం సత్రం కమిటీ ఎన్నికల విషయంలో వైశ్యులు రెండు గ్రూపులుగా విడిపోయి పోటాపోటీగా నువ్వా నేనా అంటూ వివాదాలకు కారణమైన సంగతి తెలిసిందే. ఇప్పటికే ఒక గ్రూపు సభ్యులు ఎన్నిక జరిపి తామే నూతన పాలకవర్గం అని ప్రకటించుకుంటే, మరో వర్గం అంటే పాత కమిటీ సభ్యులు ఈరోజు అనగా ఆదివారం సర్వసభ్య సమావేశం నిర్వహిస్తామని ప్రకటించారు. అయితే ఈలోగా శనివారం రాత్రి గుంటూరులో ఎస్పీ సతీష్ ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వైశ్యులలోని రెండు గ్రూపులలో ముఖ్య నాయకులతో పాటు పోలీసు అధికారులు, లీగల్ అడ్వైజర్లు పాల్గొన్నారు. గుంటూరు వచ్చిన వైశ్యులలోని రెండు గ్రూపులతో లీగల్ అడ్వైజర్లతో ఎస్పీ మాట్లాడిన తర్వాత ప్రస్తుతానికి తాత్కాలిక ఉపశమనం కలిగించే నిర్ణయం తీసుకున్నారు. అందరికీ ఆమోదయోగ్యమైన డబుల్ హార్స్ సంస్థ యజమాని మునగాల శ్యామును మధ్యవర్తిగా ఏర్పాటు చేశారు. దేవస్థానం సత్రం పాత కమిటీ సభ్యులు కోర్టుకు వెళ్ళినందువల్ల ఆదివారం జరపాల్సిన సమావేశాన్ని నిలిపివేసి కోర్టు తీర్పు వచ్చే వరకు ఆగాలని ఎస్పీ చెప్పారని తెలిసింది. అదేవిధంగా నూతనంగా పాలకవర్గాన్ని ఏర్పాటు చేసుకున్న కమిటీ చెల్లదని ఇరు వర్గాలకు చెప్పి వీరిద్దరికీ ఆమోదయోగ్యమైన అభ్యర్థి మునగాల శ్యామను మధ్యవర్తిగా పెట్టారు. కోర్టు తీర్పు వచ్చే వరకు ఏ కార్యక్రమాలైనా మునగాల శ్యామ ఆధ్వర్యంలో జరుగుతాయని చెప్పారు ఎస్పీ. కోర్టు తీర్పు ఎవరికి అనుకూలంగా వస్తే వారికి బాధ్యతలు ఎస్పీగా తానే దగ్గరుండి ఇప్పిస్తానని చెప్పినట్లు ఈరోజు దేవస్థానం పాత పాలక వర్గం సభ్యులు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలియజేశారు. ఈ విలేకరుల సమావేశంలో కన్యకా పరమేశ్వరి దేవస్థానం సత్రంలో సభ్యత్వం ఉన్న సభ్యులు పాల్గొన్నారు.
నిన్న ఎస్పీ గారి ఆఫీసులో వారి పిలిపించంగా ఎస్పీ ఆఫీస్కి అందరం కలిసి వెళ్ళాం. అక్కడ ఎస్పీ గారి సమక్షంలో వారు కొన్ని ప్రపోజల్స్ కొన్ని మాట్లాడటం జరుగుతున్న సమయంలో మాకు కూడా ఏమనిపించిందంటే, ఇలా నిరంతరం గొడవలు ఇవన్నీ కాకుండా, ఎందుకంటే ఎవరు హక్కు ఎవరు హక్కు కాదా, ఎవరిది నిజమా ఎవరిది కాదా, ఎవరిది పాసిబిలిటీ అవుతుందా లేదు. ఆల్రెడీ దేవస్థానం కమిటీ వాళ్ళే ముందే కోర్టుకు వెళ్ళున్నారు కాబట్టి అది సోమవారం తీర్పు వస్తుంది కాబట్టి ఇవాళ ఆదివారం సభ గురించి మాట్లాడటం కోసమని పిలిపించారు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకవేళ ఇష్టపడి ఇదిగో ఇట్లా తాళాలు వేశారు, వాళ్ళు తాళాలు వేశారు, వీళ్ళు తాళాలు వేశారు, ఇవన్నీ కూడా వైశ్యుల్ని రోడ్డు మీద లాగేసి ఒక చండాలమైన పదంలాగా కనపడుతుంది తప్ప ఇది ముందుకు వెళ్ళే అంశంగా ఏం కనపడలా. అందుకని ఎస్పీ గారే కూర్చోబెట్టి మళ్ళీ ఇక్కడి నుంచి ఇది ఒక ఇక్కడ మీరు కనుక తేల్చుకుంటే ఒక సమస్యకు పరిష్కారం దొరుకుతుందని వారు చెప్పిన మీదప వీళ్ళందరూ ఇరు వర్గాలు ఇద్దరు ఇష్టపూర్వకంగా ఇక్కడ అన్ ఒక కమిటీల మీ రెండు కమిటీలు ఏ కమిటీలు అయినా సరే మీరు కాకుండా మీరు మీ తరఫున కానీ ఈ తరఫున కానీ ఒక పేర్లు చెప్పమని వారు ఏదో చెప్పారు. ఇప్పుడు వారు చెప్పినట్టు కొన్ని పేర్లు చెప్పిన తర్వాత వీరు కూడా మునగాల శ్యామ్ గారి పేరుని ఆమోదించడం జరిగింది. వారి సమక్షంలోనే ఇప్పుడు వీరి దగ్గర ఉన్న తాళాలు కానీ వారి దగ్గర ఉన్న తాళాలు కానీ ఈ దేవస్థానానికి సంబంధించిన ఏ పుస్తకాలు కానీ మొత్తం టోటల్ శ్యామ్ గారి చేతికి అప్పచెప్పి కోర్టు నిర్ణయం ఏదైతే వస్తుందో ఆ నిర్ణయం వచ్చేదాకా ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంకొకళ్ళు దీన్ని జోక్యంతో కానీ ఇంకోళ్ళ ప్రమేయం కానీ ఇంకోళ్ళు మాది మీదనే చెప్పుకోవటానికి కూడా అవకాశం లేకుండా ఎస్పీ గారి సమక్షంలో అన్ని మాట ఇచ్చి ఇరుపక్షాలు ప్రశాంతంగా రావటం జరిగింది. దీనికి మళ్ళా ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రేపొద్దున అమ్మవారి ఉత్సవాలు జరగబోతున్నాయి. పైగా జనం అంటే మీదా మాదా మీ గుడే మా గుడే అనేది ఏం లేకుండా అందరి గుడి, వైశ్యులు అందరి గుడే ఇది. సోమవారం నాడు రేపు ఉత్సవాలు కూడా మునగాల శ్యామ గారి చేతుల మీదగానే అన్నీ జరుగుతాయి. ఇక్కడ ఏది జరిగినా కోర్టు తీర్పు వచ్చేదాకా మొత్తం టోటల్ మునగాల శ్యామ గారి చేతుల మీదగానే జరిగేటట్టుగా రాత్రి ఎస్పీ గారి దగ్గర ఇరుపక్షాలు ఒప్పుకుని వచ్చారు. కాబట్టి ఇక నుంచి దీనికి సంబంధించింది ఏదైనా సరే ఇప్పుడు వారు చెప్తున్నట్టు బుకింగ్లు ఇవి దేవస్థానం రోజువారీ కార్యక్రమాలు అవన్నీ కూడా మునగాల శ్యామ గారి ఆధ్వర్యంలోనే జరుగుతాయి. కోర్టు తీర్పు వచ్చిన తర్వాత వారే చెప్పారు, ఇప్పుడు మీరు అనవసరంగా గొడవలు పడి కేసులకి వెళ్ళి ఇరుపక్షాలు రోడ్డును పడుతుంది తప్ప దానివల్ల ప్రయోజనం లేదని ఎస్పీ గారు చెప్పిన పెదప వారి మాటకి అను ఆమోదయోగ్యంగా మన మునగాల శ్యామ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఇక నుంచి ఏదైనా సరే మునగాల శ్యామ గారి చేతుల మీద జరుగుతుంది. కోర్టు ఆర్డర్ ఏదైతే వస్తుందో ఆ ఆర్డర్ని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని ఎవరికి వస్తే వాళ్ళకి నేను కూర్చోబెట్టి గట్టిగా లా అండ్ ఆర్డర్తో సహా మీకు అప్పచెప్పగలవారని చెప్పని ఎస్పీ గారి దగ్గర ఆమోదం పొంది రావటం జరిగింది. కాబట్టి మీరందరూ ఇక్కడ దాకా ఈ ఈరోజు వచ్చింది, ఈ రోజు ఎలక్షన్ ఉందని వారు చెప్పి మనం అంతా ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి మీ అందరికీ thanks చెబుతూ ఇక నుంచి ఏ సమస్య వచ్చినా ఏదైనా ఈ సంస్థ గురించి మాట్లాడాల్సి వచ్చినా ఒక మునగాల శ్యామ గారి మాట మాట్లాడతారు, ఆ మాట మాత్రమే చెల్లుబాటు అవుతుంది. జై వాసు.
నిన్న ఎస్పీ గారు కూడా చెప్పిన విధానం ఏంటంటే, ఇప్పటి వరకు ఇట్లాంటివి నేను చూడలేదు, ఈ ట్రస్టీలతో చేసుకునేటువంటి ఈ పోలీసు శాఖ దాకా వచ్చినటువంటి ధర్మిలా లేదు, కానా మాకు కూడా కొత్తగానే ఉంది అని మా దగ్గర బైలా తీసుకున్నారు. మాకు ప్రత్యామ్నాయమైనటువంటి వర్గం మేము బైలా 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 అని మాట్లాడుతున్నారు. వాళ్ళు బైలాలో క్షుణ్ణంగా పరిశీలించి ఆ బైలాని లీగల్ అడ్వైజర్ ద్వారా చూసి మీరు ఏ విధంగా ఎన్నిక కాబడ్డారు అనేది బైలాలో చూపిమని అడిగారు. మీరు ఓరల్గా చెప్పుకునేది బైలాలో లేకపోతే కుదరదు అని చెప్పారు. అని వాళ్ళని క్వశ్చన్ చేసినప్పుడు వాళ్ళు కూడా దానికి సమాధానం ఇవ్వలేకపోయారు. ఇవ్వలేనప్పుడు ఈ ఎన్నిక చెల్లదని చెప్పారు. ఎన్నిక చెల్లాలి అంటే పదమూడో తారీఖు నాడు మీటింగు అనేది మూడు వందల ముప్పై మంది వచ్చినా ఎంతమంది వచ్చినా అది మీటింగు సరిపోవటానికి కోరం. మొత్తం పది వందల డెబ్బై మంది మెంబర్స్ ఉంటే దాంట్లో ఒక రెండు వందల మంది చనిపోయినా తొమ్మిది వందల ముప్పై మందికి మేము స్వయంగా లెటర్లు అందించున్నాం. కాబట్టి తొమ్మిది వందల ముప్పై మంది వాళ్ళు అడిగింది కూడా ఏంటంటే మూడు వందల ముప్పై మంది మీకు పెట్టి ఉండొచ్చు, తదిమా ఆరు వందల మంది పెట్టలేదంటే రాలేదంటే వాళ్ళ వాళ్ళ వైపు ఉన్నట్ట కాదు కదా. ఇది మూడు వందల ముప్పై మంది అయితే వాళ్ళు ఆరు వందల మంది అటు ఉన్నట్టే కదా, మీకు అర్థం అవట్లేదా? కాబట్టి ఇవన్నీ కుదరదు అని చెప్పున్నారు. దాని మీదట మీరు ఛాలెంజ్ చేస్తా కోర్టుకు వేశారు హైకోర్టులో. హైకోర్టు తీర్పు రాకుండానే మళ్ళీ మీటింగ్ ఎట్ట పెడతారు మీరు అని మాకు చెప్పారు. సార్ మీరు ఏమి చెబితే అది దానికి మేము బద్దులం అని చెప్పాం. దాని మీదట వాళ్ళు ఏం చెప్పారంటే వాళ్ళు వద్దు, మీరు వద్దు, మీ మీటింగు వద్దు, వాళ్ళ ఎన్నిక వద్దు, రెండు క్యాన్సిల్. ఇప్పుడు కోర్టులో వచ్చినటువంటి పెట్టి వేసినటువంటి కేసు తేలిందాక ఒక ఆ కేసు ఆర్డరు ఏదో ఒకటి రావాలి కదా, వాళ్ళకి ఫేవర్కి వస్తుందా మనకు ఫేవర్కి వస్తుందా అనేది మనం ఏం చూసి చెప్పలేంగా. అది వచ్చిందాక మీ మీకిద్దరికి సమంజసమైన పేర్లు చెప్పండి అని అడిగాం. మేము నంబూరి కృష్ణమూర్తి గారి పేరు చెప్పున్నాం. చెబితే వాళ్ళు యాక్సెప్ట్ చేయలే. యాక్సెప్ట్ చేయకపోతే సరే మీరు కూడా చెప్పండి పేరు అంటే మా కమిటీ మెంబర్ అయినటువంటి మునగాల శ్యాంప్రసాద్ గారి పేరు చెప్పారు. మాకే అభ్యంతరం లేదు, శ్యామ్ గారు మాకేం వ్యతిరేకం కాదు, మేము రైట్ అని చెప్పాం. వాళ్ళు ఎందరికి ఆమోద యోగంగా ఉంది కాబట్టి ఈ శ్యామ్ గారితో మాట్లాడేసి శ్యామ్ గారికి అప్పచెప్పండి అని అన్నారు. మేము కూడా దీనికి తాళాల మీద తాళాలు వేశారు, గేట్లు తాళాలు వేసి ఉండి అని చెప్పున్నాము. రేపు పొద్దున అవన్నీ తీపిచ్చేస్తామన్నారు. దీని మూలకంగా ఎవరు కూడా ఈ బుకింగ్ చేసుకున్నా ఎలాంటి అపోహలకు పోకుండా అన్నీ సవ్యంగానే జరుగుతాయి. ఈ విధానాన్ని మీరు ఎవరు కూడా ఎవరు కూడా ఈ దేవాలయంలో మళ్ళీ బుక్ చేసుకుంటే మళ్ళీ చేసుకోగలమా పెళ్ళి లేదా అనేటువంటి అపోహలు పోకుండా మీరందరూ కూడా సహృదయంతో నిశ్చింతగా అమ్మవారి ఆశీస్సులు మన అందరికీ ఉంటుంది. కంపల్సరీ మీరందరూ కూడా ఈ అమ్మవారికి చేసేటువంటి విధానంలో రేపు అమ్మవారి ఉత్సవాలకు కూడా అందరూ ఇచ్చేసి అందరూ కూడా పాలు పంచుకుంటారని.
సర్వసభ్య సమావేశం నిర్వహించుకుందామని మిమ్మల్ని అందరినీ కూడా ఈరోజు ఇక్కడికి రమ్మడం జరిగింది. కానీ నిన్నటి రోజున మరి మన జిల్లా ఎస్పీ గారు మమ్మల్ని గుంటూరు పిలిపించి వారి సమక్షంలో మమ్మల్ని ఐదుగురిని, ఆ వర్గంలో నుంచి ఒక ఐదుగురిని, ఆఫీసర్లు ఒక ఆరుగురు, వాళ్ళ గవర్నమెంటు లీగల్ అడ్వైజర్ లీడర్ గారు సమక్షంలో, అబ్బాయి ఈ యొక్క మీరు కోర్టులో ఉంది, వాళ్ళతోనూ కమిటీ మీటింగ్ వేసుకున్నారు ఎల్లుండి, మరి మీరోనో మీ మీటింగు చెల్లదు, వాళ్ళది రేపు మీటింగ్ వేసుకోవడానికి కూడా వీల్లేదు, కాబట్టి ఉభయులు కూడా సామరస్యంగా ఉండండి, ఈ వ్యవహారంలో మొత్తం కూడాను ఎవరికి ఇబ్బంది కలగకుండా మరి నేను దీని మీద యాక్షన్ తీసుకుంటానని ఎస్పీ గారు నిన్న రాత్రి లేట్ కమెంట్స్లో చెప్పడం జరిగింది. లేకపోతే నిన్న సాయంత్రమే మేము మీడియా ద్వారా, మాధ్యమం ద్వారా ప్రజలందరికీ కూడా, మా జనరల్ బాడీ సభ్యులందరికీ కూడా మరలా ఈరోజు సమావేశం లేదని తెలియజేసేవాళ్ళం. కానీ రాత్రి ఎస్పీ గారు చెప్పిన మాదిరి మీదట మేము ఈరోజు సమావేశం వాయిదా వేయడం జరిగింది. మరి
వాళ్ళ సమక్షంలో జరపడం మూలంగా ఆపాల్సి వచ్చింది.
వాళ్ళ ఎస్పీ ఎస్పీ గారి సమక్షంలో జరగటం వల్ల ఈరోజు మీటింగ్ ఆపేయటం జరి జరపలేకపోయాము.
జరపలేకపోయాం.
అన్యదా భావించద్దు, మేము మిమ్మల్ని ఆహ్వానించి ఈరోజు సభ జరపలేకపోవటానికి మరి చింతిస్తున్నాము.